Pan India star Prabhas హీరోగా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు నాగశ్విన్ తెరకెక్కించిన భారీ చిత్రం kalki 2898 AD కోసం అందరికీ తెలిసిందే. ఇండియన్ సినిమా దగ్గర మరో బిగ్గెస్ట్ గ్రాసర్ గా నిలిచిన ఈ చిత్రానికి కూడా మేకర్ సీక్వెల్ ని కూడా కన్ఫర్మ్ చేయగా ఈ సినిమా కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ అవైటెడ్ సీక్వెల్ పై దర్శకుడు లేటెస్ట్ గా ఎగ్జైటింగ్ అప్డేట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ప్రస్తుతం ఈ సినిమా తాలూకా స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని, ఒక్కసారి prabhas సినిమా కోసం సిద్ధమైతే సినిమా పూర్తి చేస్తామని కన్ఫర్మ్ చేశారు. అలాగే సినిమాపై కూడా సాలిడ్ క్లారిటీ తాను అందించారు. ఈ చిత్రాన్ని 2026 ఎండింగ్ లో విడుదలకి తీసుకొచ్చే సన్నాహాలున్నట్టుగా తెలిపారు. దీంతో kalki 2 రాకకు అన్ని సెట్ అయితే ఎంతో సమయం తీసుకోకుండానే వచ్చేస్తుందని చెప్పాలి. ఇక prabhas నుంచి షూటింగ్ కి గ్రీన్ సిగ్నల్ ఒక్కటి రావడం బాకీ అని చెప్పాలి. అలాగే ఆల్రెడీ prabhas లేని సీన్స్, షూటింగ్ సెట్టింగ్స్, ఇతర వర్క్ చాలానే పూర్తి చేశారు. సో ఈ సినిమా అనుకున్న సమయానికి వచ్చే ఛాన్స్లున్నాయి.